హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే ఒక మంచి పొడినైతే మీకు చూపిస్తున్నాను. ఇది అన్నంలోకి బాగుంటుంది, తర్వాత ఇడ్లీలోకి, దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కానీ ఒకసారి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఎవరికైనా నోరు బాగోలేనప్పుడు ఈ పొడి కనుక వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడి చేసినప్పుడు ఇళ్ళల్లో అయితే ఎంత మంచి వాసన వచ్చిందో. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత మీరే చెప్తారు. దీనికి ఏమేమి కావాలో అన్నది ఇప్పుడు మనం చూద్దాము. ధనియాలు తీసుకోండి, పావు ధనియాలు అవి, ఒక గ్లాసుడు శనగపప్పు, ఒక గ్లాసుడు మినపప్పు, 2 స్పూన్ల జీలకర్ర, ఒక 20 ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు. ఇవన్నీ అయితే ముందు తీసుకుని పక్కన ఉంచుకోవాలి. వెల్లుల్లి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఆ వెల్లుల్లి అన్నది నేను అక్కడ వీడియో తీయడం అన్నది మర్చిపోయాను. కొంచెం సాల్ట్ కూడా కావాలి, అందుకే సాల్ట్ కూడా చూపిస్తున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్ వేడి చేసుకోవాలి, ఆయిల్ వేయాలి. దీన్ని నేను కొత్తగా తీసుకున్నాను. నా బర్త్డేకి మా హస్బెండ్ అయితే ఇవి కొనేసి ఇచ్చారు ఈ ప్యాన్ అయితేని. ముందుగా శనగపప్పు అయితేనే వేపుకోవాలి. ఆయిల్ కాగింది కదా, శనగపప్పునైతే దోరగా అన్నది వేయించుకోవాలి. దాన్ని ఒక పల్లెల్లో తీసుకుని తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి మినపప్పు వేయించుకోవాలి. ఇది బాగా వేగాలి ఎర్రగా. ఇది వేగిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు తీసుకుని దాన్ని అయితే బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత వాటిని కూడా పక్కన ఉంచుకోవాలి. మరి కొంచెం ఆయిల్ వేసుకుని ఇందాక తీసుకున్న ధనియాలు ఉన్నాయి కదా, ఆ ధనియాలను కూడా అందులో వేసుకుని బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగాలి, నోట్లో వేసుకుంటే కరకరలాడాలి, అలా వేగాలి. అలా వేగితేనే మీకు ధనియాల పొడి అన్నది మంచి టేస్ట్ వస్తుంది. జీలకర్ర కూడా తీసుకుని అందులో వేసి బాగా వేగనివ్వాలి. ఇందులోకి కరివేపాకు కూడా ఇందులో వేసి వేగనివ్వాలి. అలా రెండు కలిపి బాగా వేగితే మంచి స్మెల్ అన్నది వస్తుంది. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ముందుగా వేయించుకున్న శనగపప్పు మినపప్పు ఉంది కదా, దాన్ని అయితే మిక్సీ జార్లోకి తీసుకుని అందులో ఇందాక వేయించుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, ఆ ఎండుమిరపకాయలు, రుచికి సరిపడ్డ ఉప్పు మొత్తం అన్నీ వేసి మిక్సీ అన్నది చెయ్యాలి. ఇలా మిక్సీ చేసిన తర్వాత ముందుగా వేయించుకున్న ధనియాలు ఉన్నాయి కదా, ధనియాలు కూడా అందులో వేసి మిక్సీ చెయ్యాలి. ఇలా అన్నీ మిక్సీ పట్టేసిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయలు వేయండి. కొంచెం పిక్క తీసిన చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండు కూడా అందులో వేసి మిక్సీ చేయండి. కారం ఉప్పు అన్నీ సరిపోయాక లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోండి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన ధనియాల పొడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, దోశల పైన వేసుకోవడానికి, అలాగే అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో అన్నది కూడా కామెంట్ చేయండి. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.